భూకంపములను, ఇవన్నీ దేనికి కారణాలంట? వేదనలకు కారణము. హల్లెలూయా. యేసు ప్రభువు దేవాలయం నుంచి బయటికి వస్తూ ఉన్నప్పుడు ఆయన శిష్యులు అడిగినప్పుడు వారికి కొన్ని సూచనల కార్యాలు చెప్తూ, కొన్ని జరగబోయేటి చెప్తూ, ఆయన రాకడ సంపిస్తున్నప్పుడు ఏమి జరగబోతున్నాయో చెప్తూ చెప్తూ యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, జనముల మీనికి జనములు లేచెదరంటండి. హల్లెలూయా. గట్టి చేద్దాం హల్లెలూయా. ఏదంట? జనముల మీనికి జనములు, రాజ్యమునికి రాజ్యములు లేచును. అక్కడక్కడ ఏం కలుగుతాయంట? కరువులు, భూకంపాలు కలుగుతాయి. నిన్ననే మనం చూసాం, నేను సురేష్ అన్న అనుకున్నాం నిన్న దినాన. ఏమనుకున్నామంటే ఒక ప్రాంతంలో పెద్ద బిల్డింగులు కూలి పడిపోయాయి, అనేక మంది చనిపోయారు. పెద్ద భూకం భూకంపం వచ్చేసింది, చాలా పెద్ద బిల్డింగులు అయ్యాయి. ఇందాక నారాయణ కూడా చెప్పాడు, కొన్ని చోట్ల భూ భూకంపాలు వచ్చేసి వేల మంది చనిపోతూ ఉన్నారు. ఇవన్నీ దేనికి కారణాలంటే దేవుని రాకడకి కారణాలు. బైబిల్ గ్రంథం నుంచి ఒక మాట చెప్తాను. వెయ్యి దినాలు దేవునికి ఎలా ఉందంట? ఒక దినముగా ఉన్నది. మీకు అర్థమవుతాడు చెప్తాను. భూమిని, ఆకాశాన్ని, సర్వ సృష్టిని దేవుడు ఎన్ని దినాలు తయారు చేశాడు? ఆరు దినాలు తయారు చేశాడు. ఏడో దినం ఏమైపోయింది? విశ్రాంతిలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు మనకి? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే దేవుని లెక్క ప్రకారము సంవత్సరము ఆయనకి ఎన్ని దినాలు? ఒక దినము. ఇప్పటికి రెండు దినాలు అయిపోయింది. మీరు బాగా ఆలకించాలి నేను చెప్తున్న మాట. మరొకసారి చెప్తాను, అర్థం చేసుకోండి. వెయ్యి దినాలు దేవుని దృష్టికి ఒక దినము అవుతుంది, అవునా? దేవుడు ఆరు దినాలు ఏం చేశాడు? భూమిని, సర్వ సృష్టిని కలగజేశాడు. ఏడు దినం ఏం చేశాడు? విశ్రాంతిలోకి వెళ్ళిపోయాడు, విశ్రాంతి తీసుకున్నాడు. అయితే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు అయింది. అయితే దేవుని దృష్టికి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన దృష్టికి రెండు దినాలుగా కనపడతా ఉన్నాయి. రెండు దినాలుగా కనపడతా ఉన్నాయి. ఆయన ఏడో దినానికి వచ్చే లోపు విశ్రాంతి కలగబోతా ఉంది. ఇది నా మాట కాదు, దేవునికి మాట చెప్తా ఉంది.
దేవుని రాకడ అతి త్వర సమీపించింది. అందుకే ఇక్కడ చూస్తా ఉన్నా, దేవుడు వచ్చే కాలంలో ఏం జరుగుతుందంట? రాజ్యాల మీదకి రాజ్యాలు, దేశమునికి దేశాలు, ప్రజల మీదకి ప్రజలు, అక్కడక్కడ భూకంపాలు కలుగుతూ ఉంటాయి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఇజ్రాయెల్ దేశం మీద అనేక మంది తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. అలాగనే పాకిస్తాన్ వారిని చూస్తూ ఉన్నాము, జమ్మూ కాశ్మీర్ కావాలని భారతదేశం మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. నానా విధమైన ప్రజలందరూ ఏం చేస్తున్నారంటే రాజ్యాల మీదకి రాజ్యాలు లేస్తూ వాళ్ళకు కావచ్చిన సిద్ధపాటు, అనగా ఈ లోకంలో యుద్ధం చేయడానికి ఏదైతే కావాలో అవన్నిటినీ సిద్ధపాటు చేసుకుంటూ ఉన్నారు. ఇవన్నీ చూస్తే మనకేమర్థం కావాలంటే యేసు క్రీస్తు ప్రభు త్వరగా రాబోతా ఉన్నాడు. ఇక రాపించబడింది. ఆయన వచ్చు కాలం అంట ఏం జరగబోతుందంటే కరువులు కూడా వస్తాయి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, వర్షం లేక పాడి పంటలు ఆ ఫలించక మన యొక్క దుక్కుటి ఎద్దులు ఆ బలహీనముతో గడ్డి లేక నీరు లేక ఏమైపోతా ఉన్నాయంటే మనుషులు కూడా తినడానికి తిండి లేక అనేక చోట్లలో ఊర్లను వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. గ్రామాలు వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళకున్న ఇళ్ళను వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. వారికున్న సంపదను వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకు తెలుసా? కరువులు వచ్చేసాయి. అందుకే దేవుడు యొక్క వాక్యం చెప్తా ఉంది, నేను త్వరగా రాబోతా ఉన్నాను. హల్లెలూయా. అందుకే దేనికి వాక్యం చెప్తా ఉంది, దేవుని దృష్టికి ఇప్పటికీ నేను ఆలోచించాను, నేను గమనించిన ఆలోచించినప్పుడు అయ్యో ఏడో దినాన యేసు ప్రభు విశ్రాంతి తీసుకున్నాడు. అయితే ఇప్పుడు మనం చూస్తే రెండు ఈ దినాలు దేవునికి రెండు సంవత్సరాలుగా ఉంది, రెండు రోజులుగా ఉంది. అయితే దేవుడు ఏడో వేల సంవత్సరాలు వచ్చే టయానికి విశ్రాంతిలోకి వెళితే భూమి మీద ఎవరు ఉండరు. భూమి మీద నివాసం చేయడానికి ఏదే కానీ ఉండదు. ఎందుకంటే దేవుడు అన్నిటినీ ఏడు అంకె సంఖ్యతో నియమించి ఉన్నాడు. విశ్రాంతి ఏడు సంఖ్యలోకి వెళ్ళిపోతూ ఉంది. మన బైబిల్ చూస్తూ ఉన్నాం, దేవుణ్ణి ఆరాధించడానికి కూడా మనం ఏ రోజు వస్తున్నామంటే విశ్రాంతి దినాన్నే వస్తూ ఉన్నా. ఎందుకు వస్తామంటే ఈ ఏడో దినాన ఆయన సన్నిధికి మనం మొర్రపు వెళ్ళాలి. ఏడో సంవత్సరాన ఆయన దగ్గరికి మన ఆత్మలన్నీ వెళ్ళిపోతే ఒకసారి ఆలోచించండి. అందుకే బైబిల్ చెప్తా ఉంది, తేటగా చెప్తా ఉంది. ఏమని చెప్తా ఉందంటే చూద్దాం, అదే మనం చదవండి ఒకసారి. ఆ అక్కడక్కడ కరువులను, భూకంపములు కలుగును. ఇవన్నీ వేదనలకు ప్రారంభం అంటండి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, రైతు బిడ్డలు అనేక మంది వేదన పడిపోతూ పొలాలు పండక ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. పురుగుల మందు తాగి అనేక మంది చనిపోతూ ఉన్నారు. ఎందుకు తెలుసా? అప్పులు తెచ్చి పెట్టి పాడి పంటను చేస్తే సరైన ధనము రాక, గిట్టుబాటు రాక అనేక మంది వేదన చేస్తున్నారంటే భార్య పిల్లలు అందరు కలిసి పురుగుల మందు తాగి చనిపోతూ ఉన్నారు. ఆ పొలంలోని ఎక్కడైతే పాడి పంట వేస్తూ ఉన్నారో, ఎక్కడైతే విత్తుతూ ఉన్నారో అక్కడే చనిపోతూ ఉన్నారు. అనేక మంది ఉరేసుకుని చనిపోతూ ఉన్నారు. ఎందుకు తెలుసా? ఎందుకు తెలుసా? కరువులు, భూకంపాలు రావడం వలన, దేవునికి ఉగ్రత రావడం వలన, దేవుడు త్వరగా ఈ భూమిని అడుగు పెట్టడం వలన ఏమైపోతున్నాయంటే దేవునికి సూచక్రియలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఇంకొక మాట రాపించమని చూద్దాం ఒకసారి కింద వచ్చిన. అప్పుడు జనులు మిమ్మల్ని ఏంటంట శ్రమ పాలు చేసి మిమ్మల్ని చంపేదారు. చాలండి, హల్లెలూయా. వాక్యంలోకి వెళ్దాం ఇంకా. అప్పుడు ప్రజలు మీ మీదికి తిరుగుబాటు చేస్తారు. అప్పుడు ప్రజలు వాక్య ఉపదేశం చేస్తున్న వారి మీదకి, వాక్యం చెప్తున్న వారి మీదకి, ఆరాధన చేస్తున్న వారి మీదకి, ఉపదేశకుల మీదకి, ప్రవక్తల మీదకి, అభిషక్తుల మీదకి అప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే దేవుని రాకడ సమీపించినప్పుడు అనేక మంది రాజ్యం మీదకి రాజ్యం లేస్తున్నప్పుడు ఈ లోకంలో ఉన్న అపవాది వాని శక్తి రిలీజ్ చేసి, వాని యొక్క బలాన్ని రిలీజ్ చేసి మనుషులకు దూరిపోయి ఏం చేస్తారంటే దేవుని సేవ చేస్తున్న వారి మీదకి తిరుగుబాటు చేసి వాళ్ళని ఏం చేస్తారంటే చంపడానికి ప్రయత్నము చేస్తారు. ఏం చేస్తారంట? చంపడానికి ప్రయత్నము చేస్తారు. ఎందుకంటే దేవునికి సువార్త ప్రకటిస్తూ ఉంటే, దేవుని రాజ్యం గురించి సువార్త ప్రకటిస్తూ ఉంటే, యేసు క్రీస్తు ప్రభు యొక్క సాక్ష్యాన్ని తెలియచేస్తూ ఉంటే అనేక మంది ఈ లోకంలో ఏం చేస్తారంటే అపవాదితో పీడించబడుతూ అపవాది యొక్క సంఖ్యలకు వెళ్ళిపోయి వాని బానిసత్వంలో నిలిచి ఏం చేస్తారంటే దేవుని సువార్తను ప్రకటిస్తున్న వారిని అనేక మంది చంపేస్తారు. మీకు జ్ఞాపకం చేస్తాను, బైబిల్ గ్రంథం నుంచే జ్ఞాపకం చేస్తాను. పరిచారకుడైన స్టెఫను అందరు భయపడతా ఉంటే, అందరు దాక్కును ఉంటే స్టెఫను బయటకు వచ్చి సువార్తను ప్రకటించేస్తా ఉంటే ఏం చేశారు? రాళ్ళతో కొట్టి చంపేశారు.
ఏం చేశారంట? రాళ్ళతో కొట్టి చంపేశారు. ఎందుకో తెలుసా? దేవుని సువార్తను ప్రకటిస్తున్నాడని, దేవుని రాకడ గురించి చెప్తా ఉన్నాడని, దేవుని యొక్క సూచక్రియలు చెప్తా ఉన్నాడని, దేవుడు త్వరగా రాబోతున్నాడని చెప్తా ఉన్నాడని స్టెఫన్ను ఏం చేశారంటే రాళ్ళతో కొట్టి చంపేశారు. ఇక్కడ రాపించబడింది, అనేక మంది మిమ్మల్ని తిరుగుబాటు చేస్తారు. వీధులలో, సమాజం అందరి దగ్గర అనేక చోట్ల మిమ్మల్ని హింసించి కుర్రాలతో కొట్టి రాళ్ళతో కొట్టి మిమ్మల్ని చంపి పడేస్తారు. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, గొప్ప దైవసేవకుడు తెలంగాణ రాష్ట్రంలో పుట్టి అనేక ప్రాంతాల్లో సువార్త ప్రకటన చేస్తూ ఈరోజు హతసాక్షి అయి చనిపోయాడు. Pagadala praveen అన్న గారు చాలా మంచి దైవసేవకుడు. ఒకసారి తన కుమార్తెను స్కూల్ జాయిన్ చేయడానికి తీసుకెళ్ళినప్పుడు అక్కడున్న టీచర్ అడిగాడంట. ఏమడిగాడంటే, అయ్యా నీ కూతురు పేరు ఏం పేరంటే పలానా పేరు అని చెప్పాడంట. నీ పేరు ఏం పేరంటే పలానా పేరు అని చెప్పాడంట. సరేయ్యా, మీ కులం ఏంటిది చెప్పు, ఇక్కడ రాసుకోవాలి అన్నాడంట. ఈ Pagadala praveen గారు అన్నారంట, నా కులము లేదు. హల్లెలూయా. ఏం చెప్పాడు తెలుసా? నా కులము లేదు, నా కులం లేదండి, నాకు ఒకే కులము, ఒకే దేవుడు, ఆయనే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు అని చెప్పాడండి. హల్లెలూయా. అలాంటి దైవసేవకుడు ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోయాడు. అలాంటి సువార్తికుడు ఈ లోకంలో వదిలేసి వెళ్ళిపోయాడు. కారణము దేవునికి వాక్యం చెప్తా ఉంది, దేవుడు త్వరగా రాబోతా ఉన్నాడు. అనేక మంది హతసాక్షులు కాబోతా ఉన్నారంట అండి. అనేక మంది దేవుని యొక్క రాకడకు సూచనగా దైవసేవకులను చంపేస్తారంట, నడి రోడ్లలో చంపేస్తారంట, వీధులలో చంపేస్తారంట, మందిరాలలో సువార్త ప్రకటన చేస్తూ ఉంటే చంపేస్తారంట. బైబిల్లో ఆ మాట కూడా ఉంది. ఇరవై మూడో అధ్యాయము, ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగు వచ్చిన, ఇరవై మూడు ముప్పై నాలుగు వచ్చిన. అందుచేత ఇదిగో ఆ ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రం పంపుచున్నాను, మీలో మీరు వారిలో కొందరిని చంపి సిలువ ఎదురు, కొందరిని సమాజ మందిరాలలో కొరడాలతో కొట్టి ఆ పట్టణం నుండి ఏంటంటే పట్టణమునకి తరుముదురు.
దేవుడు చెప్తా ఉన్నాడు ఈ మాటలు. దేవుడంట భూమి మీదకి అనేక మంది ప్రజలను, దైవసేవకులను పంపిస్తే ఈ లోకంలో అనేక మంది ఏం చేస్తారంట? కొరడాలతో కొడతారంట, రాళ్ళతో కొడతారంట, సమాజంలో కొడతారంట, ఉరికి ఉరికి కొట్టేస్తారంట. కొందరిని ఏం చేస్తారంట? సిల్వ కూడా వేస్తారు. ఇది దేవుని యొక్క రాకడకు సూచనలు. దేవుని యొక్క రాకడ యొక్క సూచనలు ఇవన్నీ ఈరోజు మనం చూస్తా ఉన్నాం. నిన్నటి దినం కూడా, నిన్నటి దినాన ఒక దైవసేవకుడు చనిపోయాడు. కారణాలు అందుకే ఆమోసు గ్రంథంలో రాపించబడింది, ఒక దినానంట భూమి మీద సువార్త ప్రకటించడానికి ఎవరు ఉండరు. మత్తయి సువార్త ఇరవై ఐదులో రాపించబడింది, బుద్ధి లేని కన్యకలంట దివిటిలలో నూనె లేనప్పుడు నూనె కోసము అమ్మవారి దగ్గరికి పరిగెడతారంట, కానీ అక్కడ ఎవరు ఉండరు. చాలా సమయం పోయిన తర్వాత వస్తారంటండి. ఎందుకు తెలుసా? ఈ లోకంలో దైవసేవకులను దేవుడు తీసుకుని వెళ్ళిపోతా ఉన్నాడు. దైవసేవకులను ఈ లోకానికి దేవుడు పంపించిన ఆ పని ముగించుకుని అనేక మంది దైవసేవకులు ఏమైపోతున్నారంటే ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతా ఉన్నారు. మనము కూడా ఇక్కడ ఉండడానికి అర్హత లేదు. దేవునికి వాక్యం చెప్తుంది, మనం పరదేశులము. ఏందంట? మనం ఎవరంట? పరదేశులము. ఒకసారి హల్లెలూయా చేద్దాం. హల్లెలూయా. మనం ఎవరు అంట? పరదేశులము. ఈ లోకానికి ఎందుకు వచ్చామంటే యాత్రకి వచ్చాము. ఒక దినాన ఈ యాత్ర ముగించుకొని పరదేశులకి వెళ్ళాలి. పర అనగా పైన అని అర్థం. పైన ఏముందంటే పరలోక రాజ్యం ఉంది. అక్కడ ఎవరున్నారంటే యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. అక్కడి నుంచి మనం భూమి మీదకి వచ్చాము. ఈ యాత్ర ముగించుకున్న తర్వాత ప్రతి ఒక్కరూ ఈ లోకాన్ని వదిలేసి పరలోక రాజ్యానికి వెళ్ళాలి. వెళ్ళాల్సిన నీవు నేను ఆయన రాకడ సమీపించుండగా, ఇదిగో దేవుని యొక్క దైవసేవకుడు ఉన్నప్పుడే, దేవుని సువార్త ఉన్నప్పుడే, దేవుని యొక్క వాక్యం ఉన్నప్పుడే మన ఇంటిని చక్కగా పెట్టుకోవాలి. ఈరోజు చాలా మంది కులానికి భయపడి వెళ్ళిపోతూ ఉంటారు. ఒకవేళ దేవునికి మందిరానికి వెళ్తే, దేవుని సన్నిధికి వెళ్తే నా కులంలో ఉన్న వారు నా ఇంటికి రారేమో, నా కుమార్తె నా కుమారుల యొక్క పెళ్ళిళ్ళకి రారేమో, నేను చనిపోతే రారేమో అనుకునే వారు చాలా మంది ఈ లోకంలో ఉండక ఎవరు లేరు. ప్రతి ఒక్కరు అనుకుంటా ఉంటారు, నేను చనిపోతే నేను చనిపోతే నేను చనిపోతే అంటా ఉంటారు. నువ్వు చనిపోతే నీ అంట ఎవరు రారు. ఇదిగో నీతో వచ్చేవాడు ఒక్కడే, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదో.
ఈ లోకంలో ఏది శాశ్వతము కాదు. ఒక దినాన అన్నిటినీ మనం వదిలేసి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతున్న నీవు నేను దేని పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నా? దేని పట్టుకొని మేము వెళ్ళిపోతా ఉన్నా? ఒకవేళ దేవుడు త్వరగా రాబోతుని చెప్తా ఉన్నాడు. ఇదిగో మనం చూస్తా ఉన్నాం, ఏరే ప్రాంతాలలో భూకంపాలు వచ్చాయి, అనేక మంది చనిపోయారు. అదే మన ప్రాంతానికి వస్తే ఒకవేళ మన జీవితంలో మారు మనసు లేకపోతే, భక్తి లేకపోతే, మంచి క్రియ లేకపోతే, సాత్వికము మన జీవితం లేకపోతే, దీర్ఘశాంతం మన జీవితం లేకపోతే, ప్రేమించే గుణం మన జీవితం లేకపోతే, ఒకరిని ఎడలా ఒకరు ప్రేమించుకునే గుణం లేకపోతే, నిన్ను వలని పొరుగు అని ప్రేమించే గుణం లేకపోతే, సహాయం చేసే గుణం లేకపోతే, ఒకవేళ ఆ భూకంపం లాంటిది మన జీవితంలోకి వస్తే, ఒకవేళ దేవుడు తీసుకొని పోతే మన పరిస్థితి ఏంటి? ఈ భూమి శాశ్వతం కాదు, ఈ లోకం శాశ్వతం కాదు, మనం కనపడుతున్న ఈ ఆకాశం శాశ్వతం కాదు. వీటి అన్నిటిని దేవుడు ఒక దినాన్ని కాల్ చేయబోతా ఉన్నాడు. ఈ లోకంలో చాలా మంది ఈ భూమి కోసము లేకపోతే సంపద కోసము ఈ లోకంలో సమకూర్చి పెట్టుకుంటా ఉంటారు. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు, నా కుమారుడా, ఇదిగో నువ్వు పరదేశివి, ఇదిగో నువ్వు యాత్రకు వచ్చావు, యాత్ర ముగించుకోవాలి, యాత్ర తనంతరము నువ్వు నా రాజ్యానికి రావాలి. Pagadala praveen అన్న గారి యొక్క సాడె సక్రాలు మన దిన ఒక మాట చెప్పింది. ఎదురుగా తన భర్త ఆ పెట్టెలున్నాడు, ఆ తల్లికి మైకిస్తే దైవశకులు తను చెప్పింది ఏం తెలుసా? నా భర్తను చంపిన వారి మీద నాకు ఎటువంటి కోపము లేదు. హల్లెలూయా. నా భర్తను చంపిన వారి మీద నాకు ఎటువంటి కోపము లేదు. ఎదుగో నా భర్త లాంటి దైవశకులు ఈ భూమి మీద లక్షల మంది లేబోతా ఉన్నారని చెప్పిందండి. దేవునికి మహిమ కలుగుగాక. ఆమె క్షమించే గుణము ఉంది. ఈరోజు నీ నా జీవితంలో కూడా ఏముండాలి తెలుసా? ఒక్కరిని ఎడల ఒకరు క్షమించే గుణం ఉండాలి, ఒక్కరిని ఒకరు ప్రేమించుకునే గుణం ఉండాలి, ఒక్కరిని ఒకరు గుండెలు హత్తుకునే గుణం ఉండాలి, ఒకరిని ఒకరిని ఇంటికి తీసుకుని వెళ్ళి భోజనం పెట్టించుకునే గుణం ఉండాలి, ఒకరిని ఒకరు ఇదిగో దేవుని యొక్క సహవాసముతో ముందుకెళ్ళే గుణం ఉండాలి. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఈరోజు కనపడేవారు రేపు కనపడము లేదు, లేకపోతే కొద్ది నిమిషాలు కనపడతారని నమ్మకం కూడా లేదు. ఏ సమయంలో ఏం జరగబోతుందో ఎవరికి తెలియదు. నీటి మీద బుడగ లాంటి జీవితం మనదే. నేను చెప్తా ఉన్నాను, దేవుని దృష్టికి ఈ రెండు వేల సంవత్సరాలు రెండు దినములుగా కనపడతా ఉన్నాయి.
ఒకవేళ విశ్రాంతి ఏడో దినమైతే దేవుడు త్వరగా రాబోతున్నాడు. అందుకే మాట చూద్దాం ఇంకోసారి, అదే చూద్దాం. ఇప్పుడు నేను చదివించింది చూద్దాం. ఇరవై మూడు ముప్పై ఐదు వచ్చిన నీతిమంతులు, అదే చదువుమా. నీతిమంతులైన ఏబేలు రక్తం మొదలుకొని బలిపీఠమునకు దేవాలయమునకును ఆ మీరు చంపిన ఆ జక్రయ రక్తములను భూమి మీద చిందించబడిన నీతిమంతుల రక్తమంతా నీ మీదికి వచ్చును. హల్లెలూయా. ఏంటంట భక్తులందరూ జక్రయ్య కావచ్చు, ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము, నీతిమంతుడైన హేబెలు కావచ్చు, రక్తము చిందించబడిందంట. ఆ రక్తము, ఆ శాపము ఎవరైతే చిందించే విధంగా చేశారో ఆ శాపం వారి మీదకి వచ్చింది. ఇవన్నీ ఈ తరం వారి మీదకి వచ్చునని నేను నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ఏందంట? ఈ తరం వారి మీదకి. ఈరోజు దైవసేవకుల మీద అనేక మంది మహారాష్ట్రలో చూస్తూ ఉన్నాం, అనేక చోట్ల చూస్తూ ఉన్నాం. సహోదరి సహోదరుల మీద ఇష్టసారంగా కొడుతూ, బట్టలు చింపేస్తూ, నరికేస్తూ నానా విధమైన క్రియలు చేస్తూ ఉన్నారు. మొన్నటి దినాన విజయవాడ దగ్గర ప్రేమినను కూడా అలాగనే జరిగిపోయింది. నీతిమంతుల యొక్క రక్తం భూమి మీద చిందించబడుతుంది. దేవునికి ఉగ్రత భూమి మీదకి రాబోతా ఉంది. మనం చూస్తూ ఉన్న నీతిమంతులైన హేబెలు యొక్క రక్తం చిందించబడినప్పుడు దేవునికి మొర్ర పెట్టిందంటండి. జక్రయ్య రక్తము దేవునికి మొర్ర పెట్టిందంట. భూమి మీద రక్తం పడినప్పుడు భూమి అరిచిపోయిందంటండి. ఎందుకు తెలుసా? అయ్యో ఇలాంటి నీతిమంతుని యొక్క రక్తం నా మీద పడిందని గొప్ప కేకలు వేసిందంట యేసుక్రీస్తు ప్రభు చనిపోయినప్పుడు. కొండలు అరిచాయంట, భూకంపం వచ్చేసిందంట. ఎందుకు తెలుసా? యేసు ప్రభు ఎవరంటే నీతిమంతుడు. నీతిమంతుడు రక్తం ద్వారానే దైవసేవకులు లేచారు. ఆ దైవసేవకుల యొక్క రక్తం ఈ లోకంలో అనేక మంది చూస్తూ ఉన్నారు. దేవునికి వాక్యం చెప్తా ఉంది, ఆయన ఉగ్రత భూమి మీదకి రాబోతా ఉంది. మన ఆంధ్రప్రదేశ్లోనే దైవసేవకుని యొక్క రక్తం చిందించబడింది. ఆంధ్రప్రదేశ్ మీదకి దేవునికి ఉగ్రత రాబోతుందని దేవునికి వాక్యం చెప్తా ఉంది. భారతదేశం మీదకి దేవునికి ఉగ్రత రాబోతుందని దేవునికి వాక్యం చెప్తా ఉంది. ఎందుకో తెలుసా? దైవసేవకుల యొక్క రక్తము మన భారతదేశ ప్రజలు చూస్తూ ఉన్నారు.
దేవునికి వాక్యం చెప్తా ఉంది, ఇవన్నీ దేనికి సూచనలంటే నా రాకడకు సూచనలు. దేవుడు త్వరగా రాబోతా ఉన్నాడు. ఒకవేళ దేవుడు వస్తే దేవునికి ఉగ్రత మన భూమి మీద లేవనెత్తబడబోతా ఉంది. మీరు అనుకోవచ్చు, దేవునికి వాక్యం కదా వాక్యం చెప్తున్నాడేమో అనుకోవచ్చు. కాదు, దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి ఉగ్రత మన ఆంధ్రప్రదేశ్ మీదకి రాబోతూ ఉంది. దేవుని కోపము మన ఆంధ్రప్రదేశ్ మీదకి రాబోతూ ఉంది. ఎందుకో తెలుసా? దైవసేవకుని యొక్క రక్తము ఆంధ్రప్రదేశ్ మీద పడిపోయింది. దేవుని కోపము రగలకును ముందే, దేవుని యొక్క శాపము భూమినికి రాకను ముందే ఈ భూమి శాంతించబడాలంటే, దేవుని యొక్క ఉగ్రత రాకుండా ఉండాలంటే, మనుషులు నశించిపోకుండా ఉండాలంటే మనం ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి తెలుసా? ప్రవీణ్ కుమార్ అన్న సాటన్ సాకరాలు ఏమి చెప్పింది తెలుసా? నేను క్షమించాను, నా తండ్రి క్షమించాడు, మీరు కూడా క్షమించండి. అనేక మంది దైవసేవకులు నా కుటుంబం నుంచి లేవనెత్తబడుతూ ఉన్నారు, భూమి నుంచి లేవనెత్తబడబోతున్నారని ఆ తల్లి సాక్ష్యం చెప్పింది. అలా జరగాలంటే ఎవరైతే దేవుని సేవ మీదకి తిరుగుబాటు చేస్తున్నారో వారు మారు మనసు పొందాలి. ఈ లోకంలో దైవసేవకులు చేస్తున్న సేవ కన్నా వారు గొప్ప సేవ చేయాలి. అప్పుడే దేవుని ఉగ్రత భూమి మీదకి రాదు. అందుకోసమే నేను ఒక మాట చెప్తా ఉన్నాను, మన సేవ ముందుకెళ్ళాలంటే, మన పరిచర్య ముందుకెళ్ళాలంటే ఈ సంఘం నుంచి ఏది కావాలంటే ప్రార్థన కావాలి. నాకు మొన్నటి దినాన్ని చాలా బాధ వేసింది. ఒక మాట చెప్తాను, మీరు బాధపడద్దండి. నేను చెప్పినాక మీరు బాధపడవచ్చేమో, కానీ దయచేసి బాధపడద్దు. బైబిల్లో ఒక మాట రప్పించబడింది, నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించాలి. ఈ సంఘము లేకపోతే, ఈ మందిరము లేకపోతే, ఈ స్థలము ఒకరిది కాదు, మన అందరిది. ఇది ఎవరిది కాదు, ఇది ఆస్తి కాదండి. ఇది తల్లిదండ్రుల ఆస్తి పిల్లలు అలాగ కాదు. ఇది భూలోకంలో ఆస్తి ఉండొచ్చు తల్లిదండ్రులకి, ఆస్తి పిల్లలకి ఇవ్వచ్చు, కానీ మందిరము ఎవరి ఆస్తి కాదు. ఈ మందిరం ఎవరిదంటే మన అందరిది. హల్లెలూయా. నేనైతే అనుకుంటాను ఇది మందిరం ఎవరిది? మన అందరిది, ఒక్కరిది కానే కాదు. ఒకవేళ ఒక పేరు మీద ఉండొచ్చేమో, ఒక ప్రాపర్టీ ఒక ఒక పర్సన్ మీద ఉండొచ్చేమో, కానీ ఈ మందిరం ఎవరిది కాదు, మన అందరిది. దేవుడు మన అందరికి ఇచ్చాడు. అయితే మన దినాన ఈ మందిరం మీదకి అనేక మంది లేచి తిరుగుబాటు చేసి ఆటంకం చేస్తూ ఉంటే ఎవరే కానీ కనపడలేదు నాకు.
నాన్నగారు మీకు తెలుసు, చాలా కష్టపడుతూ చిన్న ఫోన్ చేస్తే ఉరుకుతా వస్తాడు. అన్న ఇంట్లో కుటుంబ సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఇలాగా బలహీనతలు ఉన్నాయి అంటే ఉరుకుతా వస్తాడు. రాత్రన్నా పగలన్నా బండి తీసుకొని, లేకపోతే బస్సుకో, లేకపోతే ఏదో ఒక విధంగా వస్తాడు. కానీ మన దినాన దైవసేవకుని పట్టించుకున్న వారు ఎవరు లేరండి. అనేక మంది ఊరు మీ ఊరంతా లేచి సేవకు ఆటంకపరచడానికి, మనం వెళ్తున్న మార్గానికి ఆటంకపరచడానికి అనేక మంది తిరుగుబాటు చేసినప్పుడు ఎవరు కనపడలా. నేను నాన్న అన్న మాత్రం కనపడ్డా, ఎవరే కానీ కనపడలా. నాకు చాలా బాధ వేసింది. అయ్యో దైవసేవకుడు పిలిస్తే వెళ్తా ఉన్నాడు, పుట్టినరోజులంటే వెళ్తాడు, చనిపోయారంటే వెళ్తాడు, బలహీనతలు ఉన్నాయంటే వెళ్ళిపోతాడు, బాధలు ఉన్నాయంటే వెళ్ళిపోతూ ఉంటాడు, లేకపోతే ఇంకేమైనా ఇంకేమైనా శాంతి లేదంటే వెళ్తూ ఉంటాడు, కుటుంబంలో ఇబ్బందులు ఉన్నాయంటే వెళ్తూ ఉన్నాడు. ఇదిగో భార్య భర్తల మధ్యలో కొన్ని చిన్న కార్యక్రమాలు వస్తే, బలహీనతలు వస్తే, లేకపోతే ఇబ్బందులు కలిగి దూరంగా ఉంటే వెళ్ళి ప్రాణం చేసి ఇద్దరు కలిపి వస్తూ ఉన్నాడు. కానీ ఇలాంటి స్థితి వచ్చినప్పుడు ఎవరు లేరే అని చాలా బాధేస్తుందండి. అదే మీరు ఉంటే దైవసేవకుడు ఇంట్లో కూర్చొని ఉంటాడా? అదే పరిస్థితిలో దైవసేవకుడు మీరు అలాంటి పరిస్థితిలో ఉంటే చేతులు కట్టుకుని కూర్చొని ఉంటాడా? ఒకసారి ఆలోచించండి. నాకు చాలా బాధ వేస్తుంది. చాలా చాలామంది వచ్చేసారు, కానీ ఈ సంఘాన్ని కట్టింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు. హల్లెలూయా. ఈ మందిరాన్ని కట్టింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు. ఈ స్థలాన్ని చూపించింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు. ఇక్కడ రాయి బాతింది ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువు. దీన్ని కదిలించడానికి ఎవరికి అర్హత లేదు. హల్లెలూయా. ఈ మార్గాన్ని తయారు చేసింది యేసుక్రీస్తు ప్రభువు. ఈ మందిరాన్ని కట్టడానికి ధనం ఇచ్చింది యేసుక్రీస్తు ప్రభువు. ఈ స్థలాన్ని చూపించింది యేసుక్రీస్తు ప్రభువు. మీరు అందరు ఇక్కడికి రావడానికి కారణం ఎవరంటే, నేను అంటాను మనుషులు ఎన్నటికి కానే కాదు. మనం అందరం ఇక్కడ సమకూర్చబడడానికి కారణం ఎవరంటే ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, ఈ మందిరము, ఈ సంఘము ఒక్కరిది కాదు. ఈరోజు ఒక్క దైవసేవకుడు చనిపోతే లక్షలాది మంది ఆ ప్రజలు దేవుని ఎరిగిన వారు ఆ తల్లి వెనక నిలబడారండి. ఎవరు తెలుసా? Pagadala praveen అన్న గారి యొక్క సాటిన సాకాలు వెనక నిలబడారు లక్షలాది మంది. అయితే ఎంతమంది ఉన్నా మన దైవసేవకుని ఎదుట వెనక మనమందరము నిలబడాలా వద్దండి?
మీరు చెప్పట్లా, నిలబడాలా వద్దా? నిలబడాలంటే ఏం చేయాలంటే, మేమేం ఆశించట్లేదండి, కేవలం మీ దగ్గర నుంచి ఒకటే ప్రార్థన. ప్రార్థన ఏం చేస్తుందంటే సంఖ్యలను తెంపేస్తుంది. ప్రార్థన గోడలను కూల్చేస్తుంది. ప్రార్థన దేనైనా సాధించడానికి ఒక మెట్టుగా నిలబడుతుంది.